మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అందరికీ వందనాలు. ప్రభు ఈ సంవత్సరం అంతా మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఈ శుభవేళ మరొక్క సంవత్సరంలో అడుగుపెట్టించిన దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు. మనం నమ్మదగిన వారం కాకపోయినా ఆయన నమ్మదగిన దేవుడుగా మన పట్ల చేసే చెప్పే కార్యాలు, చూపిస్తున్న మార్గాలు, వినిపిస్తున్న బోధలు లెక్కకు మించినవి, అంచనాలు దాటినవి, అవి మహిమకరమైనవి అనే విషయాలు ఎన్నడూ మర్చిపోకూడదు. ఈ క్రొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డ మనం ఒక క్షణం దేవుని వైపు చేతులెత్తి మనసారా స్తుతిస్తూ ఆయనకు నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ చెల్లించాలి. ఆయన ఈ సంవత్సరం అంతా నడిపించడానికి మనకు కాపరిగా ఉండాలి. ఆయన ఈ రాబోయే సంవత్సరం అంతా మన మార్గాలు ఆలోచనకర్తగా ఉండాలి. అప్పుడు నీ జీవితం దీవెనకరంగా ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండులో ఇలా ఉంది, యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. అక్కడ ఒక మాట రాయబడుతుంది. అంటే ఈ సంవత్సరం కూడా ఆయన నడిపించే దేవుడుగా ఉండబోతున్నాడు. ఆయన నడిపిస్తే జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. క్రొత్త సంవత్సరం రాగానే కలలుగా అంటాం కదా, ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, ఈ సంవత్సరం నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఈ సంవత్సరం అంటూ కొన్ని చెడు కొన్ని మంచి ఊహించుకుంటూ ఈ సంవత్సరం ఎలా జరగాలి అలా జరగాలని ఆశిస్తూ ఉంటాం. ఓ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, నీ అవసరాలు ఏమిటో ఎరిగినవాడు, నిన్ను ఆయన కాపరిలాగా నడిపించగలిగిన వాడు. కాపరికి ఉండే లక్షణం ఏమిటి? గొర్రె అవసరాలన్నీ తీర్చబడడం. అదే కార్యం ప్రభు నీకు చేయబోతున్నాడు. నీవు ఆయన చేతిలో గొర్రెలాగా ఉంటే ఈ సంవత్సరం అంతా నిత్యము నడిపిస్తాడట. ఆయన నడిపించినప్పుడు లోటు అనే మాట, చాలలేదు, జరగలేదు అనే మాట వినబడదుగా. అట్టి కార్యం నా దేవుడు నీ పట్ల చేయబోతా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన నడిపింపుకి ఇష్టపడతావో ఆయన తన స్వేచ్ఛగా నిన్ను నడిపిస్తూ దీవెనకరంగా చేస్తాడు. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటి, ఇతరులను బాధ పెట్టడం అనే కార్యక్రమం చేయకూడదు. రెండవది, వేలు పెట్టి ఇతరులను తిరస్కరించకూడదు, రెండో విషయం. మూడవది, ఆకలి కొనిన వారికి నువ్వు కలిగింది ఇవ్వగలగాలి. తర్వాత నువ్వు ఎప్పుడైతే శ్రమపడిన వారిని తృప్తిపరచడానికి, ధైర్యపరచడానికి అడుగు ముందుకు వేస్తావో నా దేవుడు అంటాడు, నిత్యము నేను నిన్ను నడిపిస్తాను అని. మరి ఈరోజు ఈ మాట విన్నాకైనా అట్టి దీవెనల చేత మనం నింపబడి ఆశీర్వాదకరంగా ఉండాలిగా. దేవుడు అంటాడు, నేను నడిపిస్తాను. ఆయన నడిపిస్తే ఎలా ఉంటుంది? నీకట తృప్తి అనేది దేవుడు కలుగ చేస్తాడు.
కరువు వచ్చి ఊరంతా తలడిల్లిపోతున్నా, కరువు చేత బాధలు అనుభవిస్తున్నా, కరువు నీ గుమ్మం దాకా రాకుండా సంతృప్తిని, కావలసినంత సమృద్ధిని దేవుడు కలుగచేసి నిన్ను అంచెలంచెలుగా దీవించగలిగిన వాడు. ఆయన ఆ రొట్టె పట్టుకుని వ్యక్తి స్తుతిస్తే ఇంచుమించు ఐదు వేల మందికి తినగా మిగిలాయి. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు. ఈ సంవత్సరం నడిపించేవాడు ఆలోచనకర్తగా నిన్ను నడిపిస్తాడు. నీ ఆలోచనలు పక్కకు పెట్టి ఆయన ఆలోచనకు అప్పగించుకుంటే అద్భుతాలు మీరు చూస్తారు, అవి అనుభవిస్తారు. రెండవది, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో తెలుసా? దేవుడు నడిపిస్తే ఉబుగుచుండే ఊటలాగా ఉంటావు. ఊట ఎప్పుడు ఉబుగుతూ ఉంటుందనుకోండి, ఆ ప్రాంతానికి దీవెన, ప్రజలకు దీవెన, నేల సస్యశ్యామలంగా ఉంటుంది. కనుక మొదలుగా ఈ సంవత్సరం నీవు ఊరేటి బుగ్గలాగా మారాలి. అట్టి అనుభవానికి నీవు రావాలి అంటే నడిపించే వాని చేతిలో నీవు ఉంటే నా దేవుడు ఎంత చక్కని కార్యాలు చేయగలిగిన వాడు. అట్టి కార్యాల చేత మీ జీవితాలు దీవించబడాలి అని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకొనుచూ ఉండగా ఈ సంవత్సరం ఆయన వైపు తిరగండి. జరిగిన పొరపాట్లు, తప్పిదాలు, అపజయాలు విడిచిపెట్టండి. నాకు మేలు చేయ్యా అని అడగండి. నీవు నన్ను నడిపించంటే గొర్రెను కాపరి చేరదీసి నడిపించినట్లుగా ఆయన నడిపించడం మొదలు పెడతాడు. మెరక మెరకగా ఉండదు, గరుకు గరుకుగా ఉండదు. కన్నీళ్ళ లోయలో నువ్వు వెళ్ళినా అక్కడ ఆయన తోడై ఉండి నడిపిస్తాడు. గాఢాంధకారంలో వెలుగు కలిగిస్తాడు. రాబోయే దినాలు, రాబోయే సంవత్సరాలు నీకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను కృపగలిగిన ఆ కాపరి చేతిలో మీరు నిత్యము నడిపించబడుదురుగాక. ప్రార్థన. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు, వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయండి. ఈ సంవత్సరం మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ సంవత్సరం అంతా నీ కాపుదల, నీ భద్రత, పిల్లల చదువైనా, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారాలైనా, ఆరోగ్యమైన, సంతానం లేని వారికి సంతానమైన, జరగవలసిన వివాహాలైన, ఇళ్ల విషయంలోనే ప్రతి విషయంలో మేలు చేసి దీవెనకరంగా మార్చి నీ రాకడ కొరకు ఆయత్తపరచుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడైయుండునుగాక. నూతన సంవత్సర శుభాకాంక్షలు.